BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. యస్.సి ఉపకులాల వర్గీకరణపై విచారణ చేయడానికి ఏర్పాటు కాబడ్డ ఏకసభ్య కమిషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా ఐ.ఏ.ఎస్ వారికి ఘన స్వాగతం. చిత్తూరు are and B అతిథి గృహంనకు యస్.సి ఉపకులాల వర్గీకరణపై విచారణ చేయడానికి ఏర్పాటు కాబడ్డ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా వారు చేయగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. వీరితో పాటు అడిషనల్ ఎస్పీ రాజశేఖర్ రాజు, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి రాజ్యలక్ష్మి మర్యాదపూర్వకంగా కలిశారు. Are and B అతిథి గృహంనకు చేరుకున్న ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా వారు పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరంలో జిల్లా అధికారులతో సమావేశమై ఏకసభ్య కమిషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా ఐ.ఏ.ఎస్ వారు ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా S P Manikanta Chandol, Tirupati J C Shubham Bansal, assistant collector Himavamshi, D R O Mohan Kumar, D F O Bharani, additional S P Rajasekhar Babu, వివిధ శాఖల జిల్లా అధికారులు, చిత్తూరు, పలమనేర్, కుప్పం, నగిరి ఆర్డీఓలు శ్రీనివాసులు భవానీ, శ్రీనివాసరాజు, భవానీ శంకరి, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. అధికారులతో సమీక్ష అనంతరం వినతులను స్వీకరించనున్న ఏకసభ్య కమిషన్ చైర్మన్ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా ఐ.ఏ.ఎస్ వారు.